అగ్ని పరీక్ష నుంచి కళ్యాణ్ నేను ఎప్పుడు ఆ యాంగిల్లో మేము చిన్నోడు, నన్ను పెద్దమ్మ, శూర్పణక్క ఇలా అనుకుంటూ తిరిగేవాడు. పెద్దక్క.
ఇప్పుడు మనోడి కన్నా అందరూ పెద్దోళ్ళే కదా అక్కడ.
అలా కాదు, మా ఇద్దరు బాండ్ ఫస్ట్ నుంచి సిబ్లింగ్ బాండ్ లానే ఉండేది.
ఓకే. ఆ!
టామ్ అండ్ జెర్రీ లాగా ఉండేవాళ్ళం మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
శూర్పణక్క అనేవాడు, పెద్దక్క అనేవాడు, పెద్దమ్మ అనేవాడు.
హ్మ్. హ్మ్.
మాకు అగ్ని పరీక్ష నుంచి ఆ బాండ్ ఉంది.
హ్మ్.
వాడు అక్క అని పిలువరా అంటే పిలిచేవాడు కాదు.
హ్మ్.
ఆఫ్ కెమెరా, ఆన్ కెమెరా కాదు. ఏ పా నువ్వు శూర్పణక్కవే, నువ్వు అక్కవి కాదు శూర్పణక్కవి ఇలా వేసేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పిలవలేక కాదు, మేమిద్దరం టామ్ అండ్ జెర్రీస్, అక్క తమ్ముడు బాండే అది.
హ్మ్. హ్మ్.
వాడు అక్క అని పిలవట్లేదు, మాట్లాడితే లోపల కూడా బిగ్ బాస్ హౌస్లో కూడా పెద్దమ్మ ఇవే అంటున్నాడు.
హ్మ్.
ఆ గయ్యాలి రాక్షసి ఇలా అనేవాడు బాగా.
హ్మ్. హ్మ్.
నేను నువ్వు ఫస్ట్ అక్క అంటే వాడి క్లిప్ ఏదో ఉంటే నువ్వు అక్క అంటే నేను ఈ క్లిప్ ఇస్తా అంటే వాడు సరేలే నేను అక్క అనాలి కదా, నువ్వు సరే శూర్పణక్కవు కాదు అక్క అని అన్నాడు.
హ్మ్.
మా ఇద్దరు బాండ్ ఫస్ట్ నుంచి ఆఫ్ కెమెరా, అగ్ని పరీక్ష ఆఫ్ కెమెరా నుంచి బ్రదర్ సిస్టర్ లానే ఉన్నాం.
హ్మ్. హ్మ్.